Keerthi Sri News Medak నియోజకవర్గం ఇన్ఛార్జ్ జంగిలి వీరన్న. పుష్కరాల్లో సామాన్యులకు సౌకర్యాలు అక్కర్లేదా? సరస్వతి పుష్కరాలను నిర్వీర్యం చేస్తున్న మంథని ఎమ్మెల్యే. ఉద్యమం సమయంలో పుష్కరాలను ఘనంగా జరుపుకున్నాం. ఒక్క వీఐపీలకు మాత్రమే సకల సౌకర్యాలు కల్పిస్తే ఎట్లా? పరిష్కారాల పనులపై శ్వేతపత్రం విడుదల చేయాలి. మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్. పన్నెండేండ్లకోసారి వచ్చే సరస్వతి పుష్కరాల్లో పుణ్యస్నానాలకు వచ్చే సామాన్యులకు కనీస సౌకర్యాలు కల్పించకపోవడం సిగ్గుచేటు అని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ అసహనం వ్యక్తం చేశారు. ఈ నెల పదిహేను నుంచి జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండలం కాళేశ్వరంలోని గోదావరి నదిలో ప్రారంభం కానున్న సరస్వతి పుష్కరాల నేపథ్యంలో ప్రభుత్వం చేపట్టిన పుష్కర పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరో రెండు రోజుల్లో సరస్వతి పుష్కరాలు ప్రారంభం కానుండగా ఎక్కడా కూడా పనులు పూర్తి కాలేదన్నారు. స్థానిక ఎమ్మెల్యే, దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇద్దరూ కలిసి సరస్వతి పుష్కరాలను నిర్వీర్యం చేసిండ్లని ఆయన ఆరోపించారు.
నమస్తే, మేము విఐపి ఘాట్లో ఉన్నాం. ఇప్పుడు విఐపి ఘాట్లో విఐపి అయినా ఇక్కడ ప్రజలు కూడా రాణిస్తారా అందరికీ? మరి ఇక్కడ అందరు వస్తే ఇక్కడ ఏం సౌకర్యాలు ఏం లేవు కదా. నీకు ఇక్కడ షవర్లు లేవు, కొంచెం పాప షవర్లు లేవు, తర్వాత షామియానాలు లేవు. రెండు రోజులు అంటే రేపే ఎల్లుండేనే
ఎప్పుడు చెప్తారు?
స్టార్ట్ చేస్తే ఎప్పుడు వేస్తారు ఈవో గారు? ఈ వర్కులే అయ్యేటట్లేవు కదా.
పోతాను.
వర్క్లే వర్క్ కూడా ఏం కూడా అష్టకర్మ మండపం కాలే, సరస్వతి విగ్రహంది టెంపరీ షెడ్ కాలే, లాట్రిన్లు కాలే.
లాటరీలు కానీ సామాన్ కాలేదు.
మీరు మీరు మీ అధికారుల అలసత్వం వలన ఆలస్యం చేయడం వలన ఇప్పుడు టెంపరీ స్ట్రక్చర్ చేస్తున్నారు. ఇది ప్రజల డబ్బు వృధానే కదా. ఫ్యూచర్ ఇదేంది, కార్డ్బోర్డ్ కొడుతున్నారు దీనికి, పిల్లర్స్కి కార్డ్బోర్డ్ కొడుతున్నారు. అవు డెకరేట్
పిల్లర్ పూర్తి అయినాక డెకరేషన్ చేయాలి.
పిల్లర్ పూర్తి అయినాక చేయాలి కదా. మీరు మీరు పిల్లర్ వినండి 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 పిల్లర్స్ పూర్తి అయి ఉంటేనేమో కలర్ వేసుకొని ఓన్లీ ఫ్లవర్ బోకేస్ పెడతాం దాన్ని. ఇప్పుడు మీరు లేట్ చేయడం వలన దానికి కార్డ్ బోర్డు కొట్టి ఇదంతా మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది. ఇప్పుడు మీరు చెప్పరు, తర్వాత బుక్ చేస్తారు, మేము చూడం కదా అప్పుడు. ఇక ఎవడు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఆడుకుంటున్నారు, ఎవడు మీ వెనక తిరుక్కుంటున్నారు. ఇప్పుడు డబ్బంతా మీరు వృధా చేస్తున్నారు. మీరు పట్టించుకోలేదు, ఎమ్మెల్యే పట్టించుకోలేదు, కమిషనర్ పట్టించుకోలేదు, లోకల్ కమిషనరు లోకల్ ఎమ్మెల్యే ఉండి ఇంత అలసత్వమా?
ఏవి ఎప్పుడు జరిగిపోతాయి? సరే మరి ఎల్లుండి వచ్చి ఛాలెంజ్ పెట్టుకుందాం ఇద్దరం. జరిపోతాయి అంటే ఛాలెంజ్. మరి
ఎల్లుండి మళ్ళీ పుష్కర స్నానం మన
గోదావరి పుష్కరాల? అవును, ట్వంటీ సెవెన్ వచ్చే వాటి కోసం మీరు మీరు ట్వంటీ ఫోర్లోనే స్టార్ట్ చేయాలి కదా మరి.
అప్పుడు నీళ్ళు ఉండే, అప్పుడు రావా?
అచ్చా అచ్చా, ఇక్కడ నుంచి అక్కడ దాకా పోతారా ఇక కంటిన్యూస్?
అప్పుడు నీళ్ళు ఉండే మరి ఇప్పుడు
ఓ ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఈ పుష్కరాలు లైట్ తీసుకుంటారా అన్నట్టే కదా మరి. ఇప్పటి నుంచి అక్కడ దాకా క్యారీ ఫార్వర్డ్ చేస్తా అని మీరు తెలివి కల్లా మాటలు మాట్లాడుతుంటే ఈ పుష్కరాలను మీరు నెగ్లెక్ట్ చేసినట్టే కదా, ఈ పుష్కరాలను నిర్వీర్యం చేసినట్టే కదా. మీరు తెలివిగా మాట్లాడితే ఎట్లా మరి?
నేను చేస్తున్నాను,
అలా మాతో మాట్లాడుతున్నారు మీరు. మీరు క్యారీ ఫార్వర్డ్ చేస్తానికి ఇది ఏమైనా గవర్నమెంట్ బడ్జెట్లా?
నేను చేస్తున్నాను.
ఈ పుష్కరాలకు ఈ పుష్కరాల అరేంజ్మెంట్ ఉండాలి, వచ్చే పుష్కరాలు వచ్చే పుష్కరాల అరేంజ్మెంట్లు ఉండాలి. ఈ పుష్కరాలు వచ్చే పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేస్తున్నామని తెలివిగా మాట్లాడే సమాధానం చెప్తే అది తెలివి కల్లా మాట కాదు, అతి తెలివి మాట అవుతుంది. మీరు నెగ్లిజెన్సీకి మీరు జవాబు చెప్పాలి సమాజానికి. ఇక్కడ ఒక్క పని కూడా కాలే. వందల కోట్ల రూపాయలు కమిషనర్ లోకల్లో ఎమ్మెల్యే భార్య ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన మంత్రి పదవిలో ఉన్నాడు, ఇంత అలసత్వం. దాన్ని ప్రజలకు బుధాతే మన తెలివిగా మమ్మల్ని బుకాయించే ప్రయత్నం చేస్తారేంటి మీరు? సరస్వతి పుష్కరాలకి ఇక్కడ సామాన్యులు వచ్చి స్నానం చేయడానికి వసతులు లేవు. మళ్ళీ మీరు ఎల్లుండే నేను ఎల్లుండి రానా నేను?
ఇక్కడ చలువ పందిర్లు లేవు.
ఎల్లుండి రామ ఇట్లా రామనుకుంటున్నారా ఏంది మీరు? ఒక్క పందిరి కూడా వేయలే.
అక్కడ వేసి ఇక్కడ వేయలేదు.
అడిగిన దానికి జవాబు చెప్పి మరి ఆలస్యమైంది అనుకోకుండా అని చెప్పండి. అది చెప్పాలి కానీ మీరు రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేస్తారని తెలివి కల్లా మాట చెప్పి మీరు ఇంకా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసు అంటే ఈ పుష్కరాలు మీరు పట్టించుకుంటలేదు అన్నట్టే కదా. ఎందుకు చెప్పాలి మరి లక్షల మంది వస్తారని? నిన్నటిదాకా యాభై వేల మంది వస్తారు అనుకుంటే ఇప్పుడు లక్ష మంది వస్తారని మీరే చెప్తుర్రు. అయినప్పుడు మరి ఇక్కడ నాలుగు వేల మందికి లేదు. మీరు విఫలమైన దానికి జవాబు చెప్పండి కానీ ఇట్లా మమ్మల్ని బుకాయించకండి మళ్ళా, ఓకేనా?